హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే కట్ట పొంగల్ని చేసుకుందాం. దానికి ఒక గ్లాస్ బియ్యము, ముప్పావు గ్లాస్ పెసరపప్పు తీసుకుంటున్నాను. ముందుగా పెసరపప్పుని ఒక బాణలిలో వేసుకొని సిమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వల్ల పొంగలి యొక్క కమ్మదనం పెరుగుతుంది. ఇప్పుడు కుక్కర్లోకి రైస్ని, పప్పుని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని,
నానిన తర్వాత దీనిలోనికి 4 గ్లాసుల మంచినీటిని, ఒక స్పూన్ మిరియాలని వేసుకొని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో వండుకోవాలి. ఈ విధంగా మెల్లగా వండటం వల్ల పొంగల్ రుచి బాగుంటుంది. పొంగల్ ఉడికింది. దీనిలోనికి తగినంత ఉప్పును వేసుకొని అంతా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. పొంగల్కి నెయ్యితో తాలింపు వేసుకుంటే బాగుంటుంది. దీనిలోనికి తగినంత నెయ్యి వేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ తరిగిన అల్లం, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4-5 పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకొని అన్నీ వేసుకొని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక 2 రెబ్బలు కరివేపాకు, తగినంత పసుపు వేసుకొని అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇదంతా ఫ్రై అయింది. దీనిలోనికి ఒక చిటికెడు ఇంగువ వేసుకొని ఇక పొంగలి తాలింపు వేసుకుందాం. పొంగలి తాలింపు అంతా కలిసేలాగా బాగా కలుపుకొని దీన్ని స్టవ్ మీద సిమ్లో ఒక్క నిమిషం ఉడికించుకున్నట్లయితే కమ్మని కట్టె పొంగలి రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బై.